అమ్మ మీరు చెప్పండి, అంటే ఇంతకుముందు మీ అమ్మాయి చాలా మీ చెప్పిన మాటలు బాగానే వినేదా?
చెప్పిన మాట వినేదండి. అసలు మేము లేకుండా ఎక్కడికి నిమిషం కూడా ఆ పిల్ల ఉండదండి.
హ్మ్.
మమ్మీ మమ్మీ, డాడీ డాడీ, అసలు మేము లేకుండా ఆ పిల్ల ఉండదండి.
క్షుణ్ణంగా ఆ అమ్మాయి కూడా కొత్త చూస్తాను, వెనకాల తిరిగి
ఆయన వచ్చి ఏ మాయ చేశాడో,
హ్మ్.
నాకు కాలేజీ కానీ ఎందుకు నీళ్ళ కాళ్ళు లాగు నొప్పి.
ఆ పిల్లకి డబ్బు ఆశ చూపించేసాడండి. మాకు కూడా 50,00,000 పెట్టి తాడేపల్లి ఇల్లు కొంటాను, నేను ఆశ్రమం పెడుతున్నాను, ఆశ్రమం చెక్కు పవరిస్తాను, ఆ డబ్బులన్నీ మీకే ఇస్తాను, మీ జీవితాన్ని బాగు చేస్తానని మాకు మాయ మాటలు చెప్పి మా పిల్లని అటు తీసుకెళ్ళిపోయాడండి.
హ్మ్. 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 హ్మ్.
మాకు ఆ పిల్లల్ని కానించి మాకు అన్నం లేదండి. వండుకుంటాం పడేయటం, వండుకుంటాం ఏం తిన్నాం.
హ్మ్.
ఆ పిల్ల లేకుండా తిరిగే తిరిగే పిల్ల అమ్మ చెల్లి లేకపోతే తినలేకపోతున్నాం అమ్మ.
హ్మ్. హ్మ్.
అమ్మ నువ్వు లేకపోతే ఉండేదిగా, అన్నీ లేకపోతే అన్నయ్య నువ్వు రా, నువ్వు 11 అవుతుంది డ్యూటీకి టైం అయితే నువ్వు వచ్చేదాకా నేను ఉంటా అన్నయ్య అని పడుకునే పిల్ల
హ్మ్.
ఇట్ట మారిపోయి మీ దగ్గరికి రాను, నేను రాను అంటుందమ్మా.
హ్మ్.
ఆమె ఏదో మాయ మాటలు చెప్పి మందు పెట్టిందమ్మా. దరిద్రాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నామమ్మా, ఆ దరిద్రం అమ్మా మనకి అని మేము ఏడుచుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
మీ మీడియా వాళ్ళు, శశి టీవీ వాళ్ళు మా పిల్లను మాకు రప్పించాలని మేము కోరుకుంటున్నామండి. ప్రభుత్వ అధికారులకి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే వేడుకుంటున్నాడు. మా పాపను మాకు తెచ్చి మాకు అఘోరి మేము చర్యలు తీసుకుని మాకు రప్పియాలని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్. వాస్తవానికి అఘోరీలు అంటే ఎలా ఉంటారండి ప్రజలారా? అఘోరీలు అంటే ఎలా ఉంటారు? నేను కూడా ఒకప్పుడు అంటే మా మీడియా వాళ్ళు కూడా నిజంగానే ఇతను అఘోరి ఏమో, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఏం కావాలి ఇతనికి, సనాతన ధర్మం అంటున్నాడు, ఆడపిల్లని రక్షిస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆడపిల్లని వాళ్ళ ఆడపిల్లని తీసుకుని వెళ్ళిపోయాడు. రక్షిస్తానటం పక్కన పెట్టేస్తే ఆయన సనాతన ధర్మాన్ని ఏం కాపాడతాడు మరి మనకైతే తెలియదు. కానీ ఆడపిల్లని రక్షిస్తా అన్నవాడు ఈరోజు ఒక ఆడపిల్లని తీసుకువెళ్ళిపోయి ఈ తల్లిదండ్రుల యొక్క కన్నీళ్లకే కారణమయ్యాడు ఈ అఘోరి అనబడే శ్రీనివాస్ అనే వ్యక్తి. నేను చూపించాను కదా, ఇది అవసరమైతే నేను మా ఛానల్లో డిస్ప్లే చేస్తాను. అతనికి ఉన్నటువంటి ఏవి పేపర్స్ ఇవి మొత్తం ఒరిజినల్సే. ఇవి మొత్తం వాస్తవాలే. అతని మీద కంప్లైంట్ ఇచ్చింది హైదరాబాద్లో ఎక్కడ, సైబరాబాద్లో ఎక్కడ కంప్లైంట్ ఇచ్చి ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళను కూడా బెదిరించి తల్వారు ఉంది నా దగ్గర, చంపేస్తా లేపేస్తాను అన్నాడంట. ఇది అతని ఆధార్ కార్డు, మొత్తం ఇవన్నీ ప్రూఫ్స్. ఇవి అసలు ఏంటి అతని పరిస్థితి ఏంటి అనేది నేను లోతుగా విచారం చేస్తే నాకు తెలిసినటువంటి విషయాలు ఇవన్నీ. డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేశాడు. అఘోరీలు మోసం చేస్తారా? అసలు అఘోరీలు ఎక్కువ మాట్లాడతారా? అఘోరీలు బూతులు తిడతారా? అఘోరీలు ఎక్కడ ఉంటారు? నిజమైన అఘోరీలు ఎక్కడ ఉంటారండి? ఎక్కువ మాట్లాడతారా? జనసంచారంలోకి వస్తారా? వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో, కాశీల్లో వాళ్ళు నిజంగా వాళ్ళు నమ్మిన సిద్ధాంతం మీద వాళ్ళు పూజల్లో ఎప్పుడు ఉంటారు. ఈ అఘోరి పోలీసు వారిని తిట్టడం, రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది కలిగించి ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, రోడ్డు మీద బట్టలు లేకుండా తిరగటం, జనసంచారాల్లో తిరగటం, పోలీసు వాళ్ళని ఎంత ఆఫీసర్లు వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నటువంటి పోలీసు వారిని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం, ఏంటి ఇదంతా? ఇతను అఘోరియా? అఘోరీలు అంటే ఇలా ఉంటారా? అఘోరీలు ఇలా చేస్తారా? అఘోరీలు ఇలా ఒక పెంచి పోషించినటువంటి ఒక ఆడపిల్లని ఇలా ఎత్తుకెళ్ళిపోతాడా?
ఏంటి ఇదంతా? చూసే ప్రజలు పిచ్చవాళ్ళ? ఏమయ్యా అఘోరి శ్రీనివాస్, నీ బతుకంతా తెలుసు, నీ భాగవతం అంతా తెలుసు, అర్థమైందా? ఏంటి నువ్వు చేసేది? ఈరోజు ఆ కన్నీళ్లు వాళ్ళు 23, 24 సంవత్సరాలు పెంచుకున్నటువంటి ఆ బిడ్డని, ఆ పిల్లని, ఆడపిల్లని నువ్వు తీసుకొని వెళ్ళిపోయావు. ఆ పిల్ల వచ్చింది అనుకో, నీ బుద్ధి ఏమైంది? నచ్చజెప్పి అమ్మా వెళ్ళిపోమ్మా, నేను అప్పుడప్పుడు మీ ఇంటి దగ్గరకు వస్తానులే, ఏదైనా ఉంటే పూజలు పురస్కారాలు నేను చేస్తాలే, నేను తగలెడతాలే అని చెప్పాలిగా. ఆ పిల్లని ఈరోజు తల్లిదండ్రులకు కాకుండా వాళ్ళ అమ్మాయికి కాకుండా వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఆయన మీ నాన్నగారి పరిస్థితి ఏంటి ప్రజలారా? ఆయన పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ ఇల్లు వాకిళ్ళు చూడండి ఎట్లా ఉందో. ఆ పిల్లని చదివించి అంత కష్టపడి ఫీజులు కట్టి చదివించి ఆ పిల్లకి ఏదో ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అనే ఆశ వాళ్ళకే ఉంటది కదా. వాళ్ళ ఫేస్లు వాళ్ళ ముఖాలు చూడండి ఎట్లా ఉన్నాయి. అమ్మ అఘోరి ఏమైనా డబ్బులు ఇచ్చిందా మీకు?
మాకేమి ఇవ్వలేదండి. మేము పైసా నిజమండి.
నిజం చెప్పండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల?
ఒక్క రూపాయి కూడా ఆమె వచ్చినప్పుడు ఆమె బీరులకి, ఆమె బిర్యానీలకి ఆమెకి పెట్టుకునేది అంతే.
బీర్లు,
ఆ రోజు మాకు ఫుడ్ రప్పించేది. అసలు ఎక్కువ మేము బయట ఫుడ్లు తినం. మేము ఇంట్లోనే పొద్దున్నే టిఫిన్ ఇడ్లీ వేసుకుంటాము.
డైలీ
సాయంత్రం పప్పు, సాంబారు, 3 కూరలు వండుకుంటాం.
మరి బీర్లు ఇట్లా మందు తాగుతుంటే కూడా అది కరెక్ట్ కాదని మీకు అనిపించలేదా?
డైలీ డైలీ
మేము అన్నామండి, గొడవ అయిందండి. ఆమెకి నాకు గొడవ అయ్యి
మేము సాధకులం కదా! మాకు బీరు, సిగరెట్లు ఇవే మాకు ఆహారం.
నేను బ్యాగ్ బయట ఇసిరేసానండి.
మేము మేము అన్నం కూడా మేము ఎక్కువ తినము. మేము ఎక్కువగా తీర్థం కింద బీర్లు, సిగరెట్లు ఇవే తీసుకుంటాం అని చెప్పిందండి.
బీర్లు ఎవరు తెచ్చారా? మీరే తెచ్చారా?
ఆ! నేనే తెచ్చేవాడినండి.
మీరే తెచ్చేవాళ్ళు.
నేనే తెచ్చేవాడిని. నాకు నా ఫోన్‌పే చేసేది. లేదా కార్డ్ ఇచ్చి ఎళ్లి డ్రా చేసుకొనొచ్చి క్యాష్ తెప్పించేది. అలాగా ఒకసారి మా చెల్లికి ఫీజు కట్టిందండి. ఏ మాటకి ఆ మాట నిజం.
ఎంత కట్టింది?
రూ. 35,000 ఫీజు కట్టిందండి.
ఫీజు కట్టింది.
ఆ! ఫీజు కట్టిందండి. ఫీజు కట్టింది. దానికి మాత్రం ఇచ్చింది.
అదొకటేనా?
అదొకటే చేసిందండి.
ఆ 35,000 ఒకటి
ప్రతి
అదొకటే చేసిందండి.
అంతే.
అంతకుమించి చేయలేదు.
అదేమంటే నాకు యూట్యూబ్ ద్వారా 20,00,000 వస్తాయి. నాకు పూజ చేస్తే 10,00,000, 15,00,000 తీసుకుంటాను. నా
అంటే డబ్బు ఆశ చూపించి మీ అమ్మాయిని అట్లాగా తీసుకెళ్ళిపోయిందా?
అవునండి. డబ్బు అసలు లగ్జరీ జీవితం వచ్చిద్ది నీకు.
మమ్మల్ని వంగలేదండి. మమ్మల్ని వంగల
అంటే మీ పేదరికాన్ని ఆసరాగా చేసుకుంది.
అవునండి. పేదరికాన్ని ఆసరాగా చేసుకొని డబ్బు ఆశ చూపించి కేవలము నువ్వు ఇట్ట ఉండరు, మీ ఇంద్రభవనంలో పెట్టేసేస్తాను, నెలలో రప్పించేస్తాను చిటికలేసిందండి మా ముందర.
ఆసరాగా చేసుకుంది. చిటికలేసింది.
చిటికలేసింది.
ఒకవేళ మీ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించుంటే మీరు పెళ్లి చేసేవాళ్ళుగా?
చేసేవాళ్ళం.
యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసేవాళ్ళమండి.
హ్యాండ్సప్ చేసేవాళ్ళం.
చెల్లి పెళ్లి చేసేవారు యాక్సెప్ట్ చేసి.
చేసేవాళ్ళం. ఆమె అటు ఇటు కానీ ఏమి లైఫ్ ఇచ్చిద్దండి. ఆ కారుల్లో 1కెళ్ళాలన్నా, 2కెళ్ళాలన్నా ఆమె ఆ పిల్ల కూడా ఉండదండి. ఒక నెల చూసిద్ది, ఆ మోజులో 2 నెలలు అది ఫోన్లు కొనిచ్చిందంట. మళ్ళా లగ్జరీగా అటు ఇటు తిప్పటం వల్ల ఉండిద్ది కానీయండి, ఆ పిల్ల కాడ ఉండదండి. వచ్చి బయటకు బస్ స్టాండ్‌లో నడి రోడ్డు మీద నిలబెట్టేసిద్దండి.
నిలబెట్టేస్తది.
నిలబెట్టేసిద్దండి.
మళ్ళీ ఏదో ఒక రోజు మీ వెతుక్కుంటా మీ అమ్మాయి వస్తదమ్మా, వస్తది, అందులో డౌటే లేదు.
మా దగ్గరకి వచ్చిద్దండి.
ఆ వచ్చిన రోజు మీరు పిల్లని కొట్టకుండా తిట్టకుండా మీరు మీ
ఆ! మేము
బంగారం
ఇంట్లోకి రప్పించండి.
చూసుకుంటాం.
ఎందుకంటే ఇప్పుడు అతని
రప్పిస్తామండి.
బంగారం చూసుకుంటాం.
మాయలో ఉంది కదా, అతని మాయలో ఉంది, అతను ఏం చేశాడో మరి ఏం మందు పెట్టాడో మరి నాకైతే తెలియదు, మీకు కూడా తెలుసో లేదో నాకు తెలియదు.
అవునండి.
మందు పెట్టాడు, మందు పెట్టాడని మీరు చెప్తే నేను కూడా వినటమే.
అంటే వశీకరణ పూజలు చేశాడు.
వశీకరణం పూజ ఏం చేశాడో తెలియదు.
హ్మ్. మందులో మరి వశీకరణ ఏమో తెలీదు గానీ, కొంతమంది డ్రగ్స్ కూడా అంటున్నారండి ఈ మధ్య.
డ్రగ్స్ కూడా అంటున్నారు.
రీసెంట్‌గా అంటున్నారు.
డ్రగ్స్ వేసినాలా?
ఎందుకంటే పిల్ల డ్రగ్స్ ఇస్తేనే తనేది చెబితే అది చేయగలుగుతుందని.
చేయగలుగుతుందని.
నేను మీకు వాట్సాప్‌లో ఒక ఆడియో లింక్ పెట్టాను. అది పోలీసుల ముందు ఎలా రాయాలి ఏంటి అని మా చెల్లి ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నట్టు ఒక ఆడియో రికార్డు మీకు పెట్టానండి వాట్సాప్‌లో సెర్చ్.
వింటాను నేను, అది కూడా వేస్తాను.
అదొకసారి పెట్టి మీరు మీ ఛానెల్‌లో ఎయ్యాలని చూస్తున్నాను.
వేస్తాను, తప్పకుండా వేస్తాను. ఏం చెప్పాలనుకుంటున్నాను నీ చెల్లికి?